హలో అండి అందరికీ, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మళ్ళీ కూడా అద్భుతమైన జ్యువెలరీతో మీ ముందుకు వచ్చేసిందండి. సో కొత్త కొత్త కలెక్షన్స్ అనేవి చాలా వస్తున్నాయండి. చాలా న్యూ మేకింగ్స్ కూడా మేకింగ్ అవుతున్నాయి. బ్లాక్ బీడ్లో కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, అన్నీ కూడా మీకు చాలా స్పెషల్ డిజైన్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. డైలీ కూడా మన ఛానల్ని మీరు మిస్ చేసుకోకుండా వాచ్ చేస్తూ ఉండండి. సో ఏ ఒక్కటి మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా చాలా డిజైన్స్ అనేవి మేక్ అవుతున్నాయండి. మీరు డైలీ వాచ్ చేస్తేనే మీరు కొత్త డిజైన్స్ కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే గ్రాప్ చేసుకోగలుగుతారనమాట. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే, ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే కూడా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. సో వెంటనే నేను వీడియో పెట్టగానే మీకు స్టాక్ అవుట్ అయిపోకముందే కొత్త డిజైన్స్ ఏమొచ్చాయి ఏంటి అనేది కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. అండ్ మీరు బిజీగా ఉండి పర్టికులర్గా మన ఛానల్ ఓపెన్ చేసి చూడలేరు కాబట్టి అప్డేట్స్ పెడుతున్నారా లేదా అనేసి మీకు క్లారిటీ ఉండదు. కాబట్టి మీరు అట్లా ఆన్లో పెట్టేసుకుంటే ఏంటంటే మీకు ఒక ఐడియా అనేది వెంటనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి ఇంకా అవును ఈరోజు కొత్త అప్డేట్స్ వచ్చాయి కాబట్టి చూసుకోవచ్చు అన్న థాట్ కూడా వస్తుందన్నమాట. సో అలా కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మన దగ్గర అయితే కొత్త కొత్త డిజైన్స్ అనేవి డైలీ కూడా ఖచ్చితంగా వస్తూ ఉంటాయండి. చూస్తున్నారు కదా, గోల్డ్ కాపీలో ఉన్నవి వన్ గ్రామ్ గోల్డ్ ఇమిటేషన్లో కూడా మనం చాలా డిజైన్స్ అనేవి తీసుకొస్తున్నాము. ఈ విషయం మీకు కూడా తెలుసు కదా. ఇవే కదండి, ఇంకా ఇంకా చాలా రాబోతున్నాయి. ఎందుకనంటే ఇంకా మనం గోల్డ్ కొనాలి అంటే కొనలేని పరిస్థితి అండి. అంత ఘోరంగా ఉంది సిచ్యువేషన్ అయితే. పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం మాత్రం లేదు. అసలు ట్రిపుల్ అయిపోయింది గోల్డ్ ప్రైస్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత రేంజ్కి వెళ్ళిపోయిందనమాట. కాబట్టి ఇంకా ఈ మధ్యకాలంలో మనం కొనాలన్న ఆలోచన కూడా చేయలేకపోతున్నాం. కాబట్టి ఇంకా హ్యాపీగా వన్ గ్రామ్ గోల్డ్లోనే తీసేసుకోవడం బెటర్ అండి. ప్రజెంట్ అయితే మనకి గోల్డ్, రాగి, సిల్వర్ ఇవన్నీ కూడా మనకి ప్రైస్ పెరిగిపోయాయి అన్నమాట. సో మెటల్ ఇవన్నీ కూడా మనకి ప్రైస్ ఇంక్రీజ్ అయిపోయాయి. న్యూ ఇయర్లో నేను ముందు కూడా చెప్పాను కదా, మనకి ప్రైస్ అన్నీ కూడా ఇంక్రీజ్ అవబోతున్నాయండి, కావాలనుకున్న వెంటనే బుక్ చేసుకొని ట్రై చేయండి అనేసి చెప్పాను కదా. సో నిజమేనండి, అన్నీ కూడా ఇంక్రీజ్ అయ్యాయి. పాత స్టాక్ ఏదైతే ఉందో మన దగ్గర స్టాక్ ఉందనుకోండి, ఓకే, అవి మీకు పాత ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. కానీ అవి స్టాక్ అవుట్ అయిపోయి మళ్ళీ మేము రీమేక్ చేయించుకొని తెచ్చాము అంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మనకి ప్రైస్ అనేవి ఖచ్చితంగా ఇంక్రీజ్ అయ్యాయండి. అన్నీ అంతే ఉన్నాయి. సో అందుకోసం అని క్లియర్గా అంతకుముందు కూడా చెప్పాను. మాకు కూడా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, ప్రైస్ అన్నీ కూడా పెరగబోతున్నాయి, మీరు పాత ప్రైస్కి ఏవి కూడా మమ్మల్ని అడగొద్దు దయచేసి అనేసి వాళ్ళు కూడా మాకు ఆల్రెడీ అప్డేట్ ఇచ్చారనమాట. సో ఫైనల్గా మనకి ప్రైస్ అన్నీ కూడా పెరిగిపోయాయండి. మైక్రో గోల్డ్ అంటేనే ఇందులో గోల్డ్ అనేది మనకి కలుస్తుంది కాబట్టి గోల్డ్ రేట్ పెరిగితే మనకి యాజ్ యూజువల్లీ వన్ గ్రామ్ గోల్డ్లో కూడా మనకి ప్రైస్ అనేవి పెరుగుతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే వన్ గ్రామ్ గోల్డ్ అంటేనే పాలిష్ అనేది యూస్ చేస్తారు కాబట్టి పాలిష్లో గోల్డ్ కలుస్తుంది కాబట్టి ఆటోమేటికలీ ఇది కూడా ప్రైస్ పెరుగుతుంది అనమాట. అది రీజన్ అనమాట.
సో కాబట్టి అందరూ కూడా క్లియర్గా చూడండి అండ్ వీడియో కూడా క్లియర్గా వినండి. ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్లియర్గా వినండి, అప్పుడే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. సో సిల్వర్లో కూడా నేను చాలా డిజైన్స్ అనేవి తీసుకొచ్చేసానండి. సో అన్నీ కూడా మనకి పాతవి అన్నీ కూడా యాక్చువల్లీ కొద్ది మొత్తంలో చేయిస్తాం కాబట్టి అవన్నీ కూడా స్టాక్అవుట్ అయిపోయాయి. మళ్ళీ కొత్తగా మేకింగ్ చేస్తే కొత్త ప్రైజెసే ఉంటాయండి అన్నీ కూడా. సిల్వర్లో మనం స్టడ్స్ కానివ్వండి, బ్యాక్ చైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్కి వెళ్ళిపోయాయి అనమాట. సిల్వర్ కూడా అంతే విధంగా పెరిగిపోతుంది. మీరు కూడా న్యూస్ చూస్తూ ఉంటున్నారు కదా, మీకు కూడా ఒక ఐడియా ఉండుంటుంది కదా. అసలు సిల్వర్లో కూడా చాలా పెరిగిపోతుంది ప్రైస్. అసలు ఏమన్నా పర్చేస్ చేద్దామన్నా మాకే కొంచెం భయంగా ఉంది, ఇంత ప్రైస్ పెట్టి కొనాలా అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి సిల్వర్లో కూడా మనకి ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ అవుతాయండి. అందరూ కూడా పాతవి ఏమన్నా ఒకటి రెండు ఏమన్నా ఉంటే క్లియర్ అయిపోతాయి, పాత ప్రైస్కి ఇచ్చేస్తాం అవి. లేదు కొత్తగా సిల్వర్ మళ్ళీ రీమేక్ అంటే మళ్ళీ ఈ ప్రైస్ ప్రకారమే ఆ రోజు రేట్ ప్రకారమే మీకు అనేది ఎస్టిమేట్ చేసిస్తాము. సిల్వర్లో కూడా మీరు ఎక్కడైనా సరే మళ్ళీ కూడా రీయూస్ చేసుకోవచ్చండి. అప్పుడు మీకు ఎయిటీ పర్సెంటేజ్ సిల్వర్ అనేది బ్యాక్ వస్తుంది. సో ట్వంటీ పర్సెంటేజ్ రాదు, బట్ ఎయిటీ పర్సెంటేజ్ అనేది మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్క ఐటెం మీద మీకు ఎయిటీ పర్సెంటేజ్ సిల్వర్ అనేది మీరు ఎన్ని ఇయర్స్ తర్వాత ఎప్పటికీ మీరు రీయూస్ చేసుకున్నా సరే అందులో సిల్వర్ అనేది ఎయిటీ పర్సెంటేజ్ మనకి బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా అండి. మనం చిన్న చిన్నగా కొంటాం కాబట్టి వాటిని ఇంకా మళ్ళీ రీమోల్డ్ చేసే అంత థాట్ అయితే ఉండదనుకోండి స్టడ్స్ ఇవంతా కూడా. ఎందుకంటే చాలా తక్కువ గ్రామ్స్తో చేస్తూ ఉంటాం కాబట్టి మళ్ళీ దాన్ని రీమేక్ ఇచ్చినప్పుడు మళ్ళీ ఇంకా అందులో తరుగు అదంతా పోతుంది అనేసి మనకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనుకోండి. బట్ పెద్ద పెద్ద ఐటమ్స్ అనుకుంటే కొంచెం ఎక్కువ వస్తుంది. ఎంత చిన్న ఐటమ్ అయినా సరే మీకు ఎయిటీ పర్సెంటేజ్ అనేది సిల్వర్ అనేది బ్యాక్ అయితే వస్తుంది. ఇది మీకు క్లారిటీ అండి. ఓకేనా. జడావు కుందన్లో కూడా చాలా తీసుకొచ్చేసాను. సో ఫెస్టివల్కి అయితే ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు వర్క్లో లేమండి, మేము ఎవ్వరం కూడా లేము, వర్కర్స్ లేరు అండ్ నేను కూడా లేను. మాకు కూడా ఫెస్టివల్ ఉంటుంది కదండి, మేము కూడా చేసుకుంటాం కదా. సో అప్పుడైతే ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా అడుగుతున్నారు customers, one by one clear చేస్తున్నాము. ఈరోజు కూడా కొన్ని పార్సల్స్ పంపించేసానండి, నిన్న ఆల్రెడీ ప్యాక్ చేసాము, ఇంతకుముందే పంపించేసాము లెవెన్ ఓ క్లాక్కి. సో కాబట్టి చాలా వరకు క్లియర్ అయిపోతాయి. ఇంకేమైనా ఉన్నా కూడా నేను ఈరోజు రేపట్లో కూడా అవి కూడా క్లియర్ చేస్తాను. దయచేసి ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఫెస్టివల్ రావడం వల్లే కొన్ని ట్రాక్స్ అయితే ఆగిపోయాయి. చాలా వరకు అందరు కూడా సపోర్ట్ చేస్తున్నారండి. అసలు నిజంగా చెప్పాలంటే మీ అందరికి కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. కొంచెం లేట్ అయినా సరే అందరూ కూడా అర్థం చేసుకొని వెయిట్ చేశారు, అదే చాలండి. మీ నుండి కూడా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది కాబట్టే నేను ఈరోజు ఇలా మీకోసం అయితే ఇన్ని డిజైన్స్ కానివ్వండి ఇంత అనేది తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో మీరు సపోర్ట్ చేయకుండా ఉంటే మేము ఏం చేసినా కూడా అటర్ ఫ్లాఫే అవుతుందండి. అటు నుంచి మీ నుంచి మాకు పాజిటివ్ రెస్పాండింగ్ వస్తే మాత్రమే మేము ఏదైనా గట్టిన అవ్వగలుగుతాము. ఏదైనా సరే మీ చేతుల్లోనే ఉంటుంది కదండి. బట్ కొన్నిసార్లు లేట్ అయినా సరే నాకు ఇచ్చిన మీరు రెస్పాన్స్ అనేది అసలు మామూలు కాదండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనమాట. Thank you, thank you, thank you so much అండి. మీ అందరికీ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. అసలు కొంచెం లేట్ అయినా సరే అడ్జస్ట్ అయ్యి తీసుకున్నారు చూసారా. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. బట్ ఇప్పటి నుంచి నేను ఇంకా ఏవి కూడా లేట్ చేయనండి, మ్యాక్సిమం ఎర్లీగానే పంపించేస్తాను. ఫిఫ్టీన్ డేస్లో అన్నీ కూడా క్లియర్ అయిపోతూనే ఉంటాయి. ఏదో ఒకటి ఎప్పుడో ఒకసారి కొరియర్ ఇష్యూ కానివ్వండి, మేకర్ ఇష్యూ కానివ్వండి, మేకింగ్లో ఏమైనా డిలే అవ్వడం కానివ్వండి, ఏదైనా ఉంటే తప్ప మ్యాక్సిమం అన్నీ మనకి వన్ బై వన్ వెంటనే డెలివరీ అయిపోతూనే ఉంటాయన్నమాట. ఓకేనా అండి, అందరికీ కూడా క్లియర్ చేస్తాను. ఇంకా ఏమైనా ఎవరికైనా పెండింగ్ ఉంటే కూడా ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి, నేను చెక్ చేసి అది కూడా మీకు క్లియర్ చేసి పంపించేస్తాను. ఇదైతే మైక్రోగోల్డ్ చంద్రహారం అండి. సో చూస్తున్నారు కదా, మనకి ఫైవ్ లేయర్స్ వచ్చింది, ఫైవ్ నైంటీ నైన్. ఇంతకుముందు సిక్స్ ఫిఫ్టీకి మీకు ఇచ్చాను, బట్ ఇప్పుడు నేను ఫైవ్ నైంటీ నైన్కే ఇస్తున్నాను అనమాట. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి, తొందరగా బుక్ చేసేసుకోండి. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉందండి. మళ్ళీ కొత్తగా మళ్ళీ స్టాక్ తెప్పిస్తే మాత్రం ప్రైస్ అయితే చెప్పలేము, మళ్ళీ సిక్స్ ఫిఫ్టీ అవ్వచ్చు. ప్రజెంట్ అయితే ఫైవ్ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు వెంటనే లేట్ చేయకుండా బుకింగ్ అనేది చేసేసుకోండి. Super duper ultimate ear rings అండి, ఎంత బాగున్నాయో చూడండి. కాకపోతే మనకి పుష్ బ్యాక్ వస్తుంది. పుష్ బ్యాక్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసేసుకోవచ్చు. జడా కుందన్లో పుష్ బ్యాక్లో కావాలి, మాకు స్క్రూ బ్యాక్ వద్దు మేడం అనేసి అన్న వాళ్ళ కోసం ఇలా తీసుకొచ్చేసాం అనమాట. సో ఎవరైతే పుష్ బ్యాక్ కావాలనుకుంటున్నారో వెంటనే బుక్ చేసేసుకోండి. ఈ సెట్ అయితే రిమూవబుల్ పెండెంట్ అండి. మనం వితౌట్ పెండెంట్తో వేసేసుకోవచ్చు, లేదు విత్ పెండెంట్తో వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా, కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉందనిపించింది నాకైతే. ఎందుకంటే వితౌట్ లాకెట్తో కూడా చాలా బాగుంది, విత్ లాకెట్తో కూడా హెవీగా ఉంది. మన డ్రెస్సింగ్ని బట్టి ఎలా అంటే అలా మనం మ్యాచప్ చేసేసుకోవచ్చు అండి. సో ఈ మధ్య చాలా వరకు అన్ని రిమూవబులే తీసుకొస్తున్నామండి లాకెట్స్ అయితే. చాలామంది అలానే అడుగుతున్నారు, మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు అన్నట్టుగా చాలామంది అడుగుతున్నారు అనేసి ఇంకా అన్నీ కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ అన్నీ రిమూవబులే తీసుకొస్తున్నాము. ఇదైతే కిడ్స్ హిప్ బెల్ట్ అండి. అప్పుడే పుట్టిన బేబీస్ కానివ్వండి, టూ త్రీ మంత్స్లో ఉన్న వాళ్ళకి హిప్ బెల్ట్స్ కావాలంటే పెట్టలేకపోతున్నారు కదా. సో అలా నన్ను చాలామంది అడిగారనేసి తీసుకొచ్చేసాను. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. All over India free shipping.